ఈ కథ మీకు తెలుసు అనుకుంటారు, కానీ ఈ కోణంలో కాదు. ఒక మనిషి తన మరణం ఖాయమని తెలిసినా దానం చేయడానికి వెనక్కి తగ్గలేదు. ఆ మనిషే కర్ణుడు. ఈరోజు మనం వినబోయే కథ దానం గురించి కాదు, త్యాగం గురించి. మహాభారత యుద్ధానికి కొద్ది రోజుల ముందు సూర్యుని వరంగా పుట్టిన కర్ణుడికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. అది ఆయుధం కాదు, ఆభరణం కాదు, అది కవచం, కుండలం. పుట్టుకతోనే అతని శరీరానికి అంటుకుని ఉన్న ఆ కవచ కుండలం వల్ల కర్ణుడిని ఎవ్వరూ సహించలేరు. దేవతలకే భయమేసింది. ఎందుకంటే ఈ యుద్ధంలో కర్ణుడు బతికితే పాండవుల విజయం అసాధ్యం. అందుకే దేవేంద్రుడు అలియాస్ ఇంద్రుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు, కర్ణుడి దగ్గరకు భిక్షాటన వేషంలో వెళ్ళాలని. కర్ణుడి గురించి ఇంద్రుడికి బాగా తెలుసు. అతని దానం గురించి కాదు, తిరస్కరించాలని హృదయం గురించి. ఆ రోజు కూడా కర్ణుడు తన రోజువారీ అలవాటు ప్రకారమే దానం చేసుకున్నాడు. ఎవరైనా సరే ఏమడిగినా సరే లేదు అనే మాట కర్ణుడి దగ్గర ఉండదు. అప్పుడు భిక్షాటన వేషంలో ఇంద్రుడు వచ్చాడు. ఇంద్రుడు అన్నాడు, రాజా, నువ్వు దానవీరుడు అని విన్నాను. నాకు నీ దగ్గర ఒక భిక్ష కావాలి. కర్ణుడు నవ్వుతూ చెప్పాడు, అడుగు బ్రాహ్మణుడా, నీకు కావాల్సిందేమిటో. ఇంద్రుడు క్షణమాగి అన్నాడు, నీ శరీరంపై ఉన్న కవచం, కుండలం కావాలి. ఆ క్షణంలోనే కర్ణుడికి అర్థమైంది, ఇది సామాన్య బ్రాహ్మణుడు కాదు అని, ఇది దేవేంద్రుడే అని. కవచకుండలం అంటే తన ప్రాణరక్షణ. అవి పోతే యుద్ధంలో తన మరణం ఖాయం. కర్ణుడికి అన్నీ తెలుసు. అయినా తన ముఖంలో భయం లేదు, అతని కళ్ళల్లో కోపం లేదు. ఆ క్షణంలో కర్ణుడి మనసులో ఎన్ని ఆలోచనలు వచ్చాయో. ఇది న్యాయమా? ఇంద్రుడు ఇలా అడగడం ధర్మమా? నేను ఇవ్వకపోతే తప్పా? కానీ కర్ణుడు తన మనసుని కాదు, తన ధర్మాన్ని విన్నాడు. కర్ణుడు అన్నాడు, నాకు తెలుసు నువ్వెవరో. ఈ దానం వల్ల నా మరణం ఖాయమని కూడా తెలుసు. అయినా దానం అడిగిన వాడిని వెనక్కి పంపడం నా స్వభావం కాదు అని తన చేతులతోనే తన శరీరాన్ని కోసి కవచకుండలం దానం చేశాడు. రక్తం కారింది, నొప్పి వచ్చింది. కానీ కర్ణుడి నోట నుండి ఒక ఆర్తనాదం కూడా రాలేదు. ఇంద్రుడు కదలలేదు. దేవతల రాజుకే తలవాంచాల్సిన పరిస్థితి. ఇంద్రుడు అన్నాడు, కర్ణ, నేను నిన్ను పరీక్షించాను. నీ దానానికి సమానం ఈ లోకంలో ఏదీ లేదు అని ఒక వరం ఇచ్చాడు. కానీ కర్ణుడు కోల్పోయింది తిరిగి రాలేదు. ఆ రోజు కర్ణుడు యుద్ధాన్ని ఓడిపోయాడు కావచ్చు, కానీ మనసుల హృదయాల్లో ఎప్పటికీ గెలిచిపోయాడు. ఎందుకంటే విజయం కంటే గొప్పది త్యాగం, బలం కంటే గొప్పది ధర్మం. అందుకే కర్ణుడు ఓడిపోయిన చరిత్రలో ఎప్పటికీ ఓడిపోలేదు. ఈ కథ మీ మనసును తాకితే ఒక కామెంట్ పెట్టండి. ఇలాంటి మైథాలజీ స్టోరీ టెల్లింగ్ వీడియోస్ కోసం absolute telugu knowledgeకి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక గొప్ప కథతో కలుసుకుందాం. Signing off. Bye bye.